నీకు రూడ్ అంటే నీకు రూడ్, నాకు ఇర్రెస్పాన్సిబుల్ అంటే నాకు ఇర్రెస్పాన్సిబుల్.
ఒక్కసారి అట్లాంటి పదాలు వాడకు.
ఇప్పుడు అక్కడ ఒక్కటే ఉంది, నీట్గా చెప్పాను యాజ్ చీఫ్ అందరికి చాలా మంది ఉన్నారు తినలేని వాళ్ళు, అదొక్కటే వదిలేసే గౌతమ్ నువ్వు తిన్నావు కదా అన్నాను. వచ్చేసరికి వాడు తినేశాడు, దా- ఒకటే దాచి కూడా పెట్టలేదు.
ఒకటే.
ఆ- అది జోకా ప్రాంకా నాకు తెలీదు. వచ్చేసరికి చూసాను అది వాడు తినేశాడు అని. అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు చెప్పింది ఏంటి, వాడు నిజంగా బయటికి చెప్పాడు నేను ఇప్పుడు తింటాను చెప్పింది, కానీ నేను తింటాను అనేసి తినేశాడు. నాకు అక్కడ ఎలా అనిపించాలి? నేను చెప్పాను సీతాఫల్ గురించి కాదు, ఎందుకంటే వాడు ముందు తిన్నాడు, నాకు దాని గురించి అంటే అరే నువ్వు ఎలా తింటావు అనేసి అనేసి చెప్పొచ్చు, కానీ అదొక్కటి ప్లీజ్ వదిలేస్తే వేరే వాళ్ళు తినలేదు తినాలని ఉంది అని చెప్పినప్పుడు అది వదిలేయాలి. కావాలని నేను చెప్పిన వెంటనే అది తినేస్తే it is very, నాకు ఆ- ఆ రోజు I was in shock. అది ఎలా తీసుకోవాలి ఆ బిహేవియర్ ని, ఆ యాక్షన్ ని నేను ఎలా, how should I accept it?
I'll tell you. I'll tell you what are the other ways you should accept.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో నేను వాడికి చెప్పాను వా- ఏంటి, so for me that was very irrespon it was very careless. అది ఏంటి లైక్ దేనికోసం చేసావు దాన్ని? సో అది నాకు సీరియస్ అనిపించింది, అందుకే నేను సీరియస్ పనిష్మెంట్ ఇచ్చాను.
Yeah.
నేను ఎలా తీసుకోవాలి, నేనే పనిష్మెంట్ ఇవ్వాలి అని నాకుంది. నేను నేను నా నా పాటికి నేను పనిష్మెంట్ ఇవ్వలేదు, వదిలేసాను.
Punishment.
అది నేను చెప్పేది నాకు చెప్పాలనిపించింది, నేను చెప్పేసాను, వదిలేసాను.
నువ్వు ఏం తీసుకోవాలి, ఏది ఇంపార్టెంట్ గా తీసుకొని నువ్వు పనిష్మెంట్ ఇవ్వాలి అనేది ఒకటి కన్సిడర్ చేసే దగ్గర you fail to consider as the valuable.
No, I did not fail. నీ పాయింట్
Second ఏంటి అని అంటే, సరే సీతాఫల్కి నువ్వు మాట్లాడినావు, ఆయనని ఎట్లనో ఆయన నిన్ను ట్రిగ్గర్ చేయడానికి చేసిండో, నిన్ను చెక్ చేయడానికి చేసిండో, that is all part of his game కావచ్చు, what ever it is.
I did not fail. Okay okay
అయినప్పుడు being a chief you would have chosen a proper way to make them understand.
అది నా నాకు ప్రాపర్ వేమా, నేను అక్కడ చెప్పినప్పుడు నేను నీట్గానే చెప్పాను.
ఎందుకు అంటే దోశ దగ్గర విష్ణుతోని అదే జరిగింది, దోశ దగ్గర నిఖిల్ దగ్గర అదే జరిగింది, ఫుడ్ దగ్గర అన్ని చోట్ల when విష్ణుతోని జరిగినప్పుడు,
ఏంటి ఏ dosa దగ్గర జరిగింది? ఒక నిమిషం సోనియా, ఏ దోశ దగ్గర జరిగింది? ఆ విష్ణుతో అందరూ అందరూ చూసారు, నేను అక్కడ ఏం చేయలేదు.
విష్ణుతోని ఫుడ్ గురించి జరిగినప్పుడు ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి అంటే ఫుడ్ అనేది కొంచెం సెన్సిటివ్ ఏరియా కదా, మనం కొంచెం చూసి మాట్లాడుకుందాము అనే మాట్లాడతాం.
నువ్వు ప్రతి ప్రతిసారి ఫుడ్ టాపిక్ తీసుకురాకు. అందరూ దోశ దగ్గర ఏం దోశ దగ్గర ఏం జరిగిందో చూసారు, నా తప్పు లేదు అక్కడ, ప్లీజ్.
అరే నీ దగ్గర అయ్యేది అదేరా అమ్మా, ఫోర్ ఫోర్ వీక్స్ నుంచి ఫుడ్ ఫినిష్ అయ్యాక ఇంకో పాయింట్ చెప్తా నేను, ఇది అయితలేదు కదా అందుకే.
సో నువ్వు సిల్లీ పాయింట్స్ తీసుకురాకు ఇక్కడ. నాకు ఆ పాయింట్ లో ఏది సీరియస్ అనిపించింది నేను క్లియర్ గా చెప్పాను.
అది సిల్లీ అయితే నీకు నామినేషన్స్ ఇన్నిసార్లు పడవు కదా Prerana. All the time you were there about food and also food food is నువ్వు దానికి ఎట్లా బిహేవ్ చేస్తున్నావు అనేది is the point ఇక్కడ.
నాకు కదా, నా నాకు అది సిల్లీనే. ఫుడ్ కోసం కాదు Sonia.
ఫుడ్ is just effect ఏమిస్తున్నావు ఈడ అనేదే కదా ఈడ.
Sir సీతాఫల్ sir Sitaphal is not the problem.
And punishment ఇచ్చినావు పాపం, పోనీ పనిష్మెంట్ ఇచ్చినావు ఆయనకి.
అక్కడ
ఇచ్చినప్పుడు ఏదో అరే ఆయనకి ఫన్నీ ఇచ్చినా ఆయనకి ఇచ్చినా అట్లీస్ట్ ఆయన ఆయన అయినా డిఫరెన్స్ తెలుసుకుంటాడు కదరా బాబు, ఆయనకేమైనా ఫీల్ అవుతాడు కావచ్చు ఇట్లా ఇచ్చినందుకు, అదేనైనా సాఫ్ట్ గా చెప్పుకుందాము, ఆ చెయ్యి గౌతమ్ నీకు ఇంకొకరిని హెల్ప్ ఇస్తా లేకపోతే ఇట్లా ఇస్తా అన్న చెప్ప.
చెప్పాను చెప్పాను.
The way you there near kitchen నువ్వు చెప్ప నువ్వు జోక్ అని చెప్పకు అంటున్నప్పుడు కూడా
ఒక్క నిమిషం, ఎగ్జాక్ట్లీ ఆ ఫైట్ ఒక్కటే నీకు తెలుసా, దానికి ముందు చూడలేదా నువ్వు?
ప్రేరణ
గౌతమ్ది కూడా నాకు అనిపించింది. నే నీకు ఎవరు చెప్పారు? నువ్వు చూడలేదు అనుకుంటా. నీకు ఎవరు చెప్పారు నేను నీట్ గా చెప్పలేదు? వాడికి సపోర్ట్ గా ఇద్దరిని పెట్టాను. మే నువ్వు ఉన్నప్పుడే నీకు తెలుసు, ఫుల్ వీక్ ఒకరికి ఏదైనా డ్యూటీ ఉంటే వాళ్ళే చేసేవారు. వెసల్స్ కోసం ఇద్దరు ఉంటే, ఒక నిమిషం, ఒక్క నిమిషం సోనియా, ఒక్క నిమిషం సోనియా, గౌతమ్ ఒక్క నిమిషం, నా డిఫెన్స్ లో మధ్యలో రాకు.
ఫుల్ వీక్ నే నేనున్నప్పుడు ఫాలో చేసిన రూల్స్ దాని తర్వాత మీరు ఎవరు ఫాలో చేయలేదు. చాలా వరకు కూడా చాలా వరకు మీరు ఫాలో చేయలేదు.
ఏందో తను తన రియాలిటీ చెప్తుంది కాబట్టి నేను యాక్చువల్లీ ఏం జరిగిందో నేను చెప్పాలనుకుంటున్నా.
నువ్వు తర్వాత చెప్పుకో, తర్వాత చెప్పు, నా డిఫెన్స్ లో మధ్యలో రాకు, నాకు ఎఫెక్ట్ అవుతది.
డిఫెన్స్ లో నా గురించి కదా, నా గురించి కదా టాపిక్.
ఒక్క నిమిషం, నా గురించి నేను
అవినాష్ సార్ కదా,
నువ్వు తప్పు చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు.
చెప్పుకుంటున్నా, ఒక్క నిమిషం, నా గురించి నేను
అంటే ఎలా చేయండి, లేదంటే మీ
నాకు జరిగింది జరిగింది నేను చెప్తా.
అబద్ధం అనకు, నీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పు. నువ్వేది చెప్పినా నేను అబద్ధం అంటా, అబద్ధం అని చెప్పకు, అబద్ధం అని చెప్పకు.
అను అను అక్క, అను అక్కడ ఏం జరిగిందో నేను చెప్తా.
నే ఒక్క నిమిషం ప్లీజ్ గౌతమ్, ఒక్క నిమిషం, నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పేస్తా, తర్వాత నువ్వు చెప్పుకో, నేను చెప్పేస్తా.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు అంటున్నావు, నేను చెప్తా. వన్ సెకండ్ ఆ చెప్పి డాట్ అని చెప్పు, నేను చెప్తా.
see
అక్కడ నీకు కూడా తెలుసు, నువ్వు ఉన్నప్పుడు ఇద్దరు, ఒక్క నిమిషం సోనియా, నువ్వు చెప్పేశావు,
Prerana Prerana it is not about discussion Prerana Prerana ఒక్క నిమిషం వినండి. ఒక మాట ఏంటంటే ఆయనకి ఎట్లా చెప్పినావు, ఆయనకి హెల్ప్ ఇచ్చినావు, ఇదంతా కాదు.
నువ్వు అదే చెప్పావు కదా, నువ్వు నీట్గా చెప్పొచ్చు, సపోర్ట్ కి ఇవ్వచ్చు.
Whatever be that heat moment, అదే ఎస్ అఫ్ కోర్స్ అది నువ్వు చేయలేదు ఫస్ట్.
నేను చేశాను, చేశాను, నేను చేయలేదా?
అండ్ సెకండ్ ఏంటంటే ఆయన ఒక వైపు స్టాప్ it, మాట్లాడొద్దు, స్టాప్ it, నాకు నచ్చదు, నాకు డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడొద్దు.
నబీల్ అండ్ రోహిణి మిమ్మల్ని పెట్టలేదా నేను support కోసమే? ఆ, అది ఆయన కూడా చేశారు, అక్క వద్దు అంటే కంటిన్యూ చేశారు. అది కాదమ్మా పాయింట్.
ఏది
ఇప్పుడు నేను ఫుల్ స్టాప్ పెట్టానా గౌతమ్? ఫుల్ స్టాప్ చేశానా?
నీది నాది
ఫుల్ స్టాప్ పెట్టానా? నువ్వే చెప్పావు ఫుల్ స్టాప్ చేయి, అప్పుడు నేను మాట్లాడతా అన్నావు.
మాట్లాడతా. ఇప్పుడు యాక్చువల్ అక్కడ జరిగింది నువ్వు చెప్తుంది ఇద్దరిని హెల్ప్ ఇచ్చిన అని చెప్పేసి అన్నావు, కానీ యాక్చువల్ జరిగింది నేను వర్కౌట్ చేస్తున్నా.
ఉమ్.
దాని నువ్వు హెల్ప్ ఇచ్చి, నేను ఫస్ట్ డే నాకు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు నువ్వు వెజల్స్ చేయాలంటే నేను ఒక్కడినైనా ఫుల్ వీక్ చేయాలి, గేమ్స్ ఆడాలి అంటే ఇంకొకరిని ఇస్తాను నువ్వు. అక్కడ ఓకే పెట్టేసినావు, విను, పెట్టేసినావు ఆల్రెడీ, నాకు సపోర్ట్ ఉంది, డైలీ నేను చేయాలి, నాతో పాటు ఇంకొకటి చేస్తాడు అన్నది పాయింట్.
లేదు, నేను ఆల్రెడీ పెట్టేశాను, నువ్వు అడిగితే నేను పెట్టలేదు. ఉమ్.
వర్కౌట్ చేస్తున్నప్పుడు నువ్వు ఏమన్నావు అంటే వెళ్ళి వెజల్స్ వాష్ చేయంటే నాతో పాటు ఇంకెవరు అని చెప్పేసి నేను అడిగిన. అప్పుడు నువ్వు ఏమన్నావు, అది నీకు అనవసరం, నువ్వు వెళ్ళి చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అని చెప్పేసి అంటే అక్కడ నేను ఎట్లా తీసుకోవాలి?
ఉమ్.
నే నాకు ఇచ్చింది పనిష్మెంట్, నేనేం నీ కింద పని చేయట్లేదు. సో నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అంటే నా పార్ట్నర్ ఎవరని నేను చాలా నార్మల్ వేలో అడిగినా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దాని ముందు
నీ పార్ట్నర్ ఇతను, మీరిద్దరు కలిసి చేయండి అంటే నేను చేస్తా, నువ్వు చెయ్యి, నీకు అనవసరం, నువ్వు చెయ్యి అని చెప్పేసి అంటే నేను పడను.
ఒక్క నిమిషం,
అది ఒక పాయింట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అండ్ అక్క అన్నది డిస్రెస్పెక్టే కాదు, అక్క అనేది రెస్పెక్ట్ తో సంబోధించాలి.
నో, ఆవిడ ఏం చెప్పారు?
అది కూడా నువ్వు చెప్పే నీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది తప్పు అనిపించొచ్చేమో కానీ అది తప్పు కాదు.
వద్దు అన్నప్పుడు, వద్దు అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పావు కదా, అది ఆయన కూడా చేశారు, అది చెప్పాను నేను.
ఆ, సో ఆ, అక్కడ జరిగిందేంటి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నీ గురించి వచ్చింది కాబట్టి అది చెప్పాను.
అక్కడ ఆ రోజు ముందు రోజు నైట్ కూడా ఆ, చెప్పిన, అందుకే కదా గొడవ జరిగింది, అందరు చూసిండ్రు అది.
ఒక్క నిమిషం, చెయ్యి నువ్వు చెయ్యి అంత చెప్పలేదు నేను. నీ నేను ఒక్క నిమిషం గౌతమ్, నేను నీట్గా చెప్పాను, నీట్గా చెప్పాను. ప్రీవియస్ రాత్రి గౌతమ్ చేయాల్సిన కొన్ని బిట్స్ ఇప్పుడు డ్రైగా ఉంది, రేపు చేస్తా అన్నాడు. దానికే పొద్దున వచ్చి గౌతమ్ ఇప్పుడు కుకింగ్ చేయాలి, అది చేయి అన్నాను.
అంత నార్మల్గా చెప్పలేదమ్మా నువ్వు.
అది నే గైస్, నేను ఫస్ట్ చెప్పింది నార్మల్ గా చెప్పానా లేదా?
నార్మల్
కుకింగ్ టీమ్ ప్లీజ్ రండి చేద్దాం, గౌతమ్
చేద్దామంటే
ప్రేరణ సరే సి నేను
ఆ, గిన్నెలు ఉన్నాయి. నో నో సోనియా,
నా పార్ట్నర్ ఎవరు
ఒకటి నా I I
నువ్వు అది చెప్ప
చెయ్యి, నువ్వు చేయను తప్ప ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలే.
personally experience నీకు ఒక మనిషి నచ్చకపోతే దాన్ని ఇట్లా ప్రిక్ చేసి ప్రిక్ చేసి చిన్న దాంట్లో కూడా నువ్వు ప్రిక్ చేసి ప్రిక్ చేసి తీసుకొస్తావు.
Okay.
So I personally also experienced.
No, but నువ్వు నువ్వు చెప్పిన
చిన్నగా నేను జస్ట్ అక్కడ ఏది టీ పెట్టే దగ్గర ఆ, మా టైం మేము మేనేజ్ చేసుకుంటాం కదా ప్రేరణ, ప్రెషర్ అవుతుంది అట్లా నువ్వు ఎంతసేపు అవుతుంది ఎంతసేపు అవుతుంది అంటే ఆల్రెడీ టైం చూసుకుని నేను చేసుకోవాలా. సో అందులో నువ్వు ఎంతసేపు అవుతుంది ఎంతసేపు అవుతుంది అంటే ప్రెషర్ అవుతుంది, ప్లీజ్ వెళ్ళి కూర్చో అంటే ప్రెషర్ తీసుకోకు అని అన్నాను. So only because I took it in easy way అక్కడ గొడవ చేసుకోలేదు నేను.
ఓకే.
బట్ అందరికీ హర్ట్ అవుతుంది అట్లా. ప్రెషర్ తీసుకోకు అంటే నువ్వు వచ్చి నాకు చెప్పడం ఏంది అని అనిపిస్తుంది కదా.
నేను జస్ట్ అక్కడ నించున్నా.
ఆల్రెడీ ఒక టైమర్ లో పని చేయాలి అనేది అండ్ మనం ఉన్నప్పుడు కూడా all the time I manage the time time అనే.
నేను జస్ట్ అక్కడ నించున్నా సోనియా. ఆ point ఆ పాయింట్ లో నేను జస్ట్ అక్కడ నించుంటే ఇక్కడ నుంచోకు నువ్వు వెళ్ళిపో అన్నా.
అవును, నించుంటే అవుతుంది కదా. నించొని ఊరికే నేను ఇంకెంతసేపు అవుతుంది ఇంకెంతసేపు అవుతుంది ఇంకెంతసేపు అవుతుంది అంటే చేసేదే హడావిడిలో చేస్తాం మేము.
నేను నేను ఆ టైంలో నువ్వు నువ్వు అడిగినప్పుడు నేను మాట్లాడలేదు. నేను అప్పుడు మాట్లాడలేదు. జస్ట్ జస్ట్ నించుని ఉంటే నువ్వు ప్లీజ్ ఇక్కడ కొంచెం.
నించుంటే కాదు, పదిసార్లు అప్పటికే ఎంతసేపు అవుతుంది ఇంకెంత టైం అవుతుంది ఇంకెంత టైం అవుతుంది నువ్వు అంటున్నావు. ఇక్కడ ఈ అబ్బాయి ఏమో మిల్క్ బయట తీసి అది ప్యాకెట్ ఓపెన్ చేయలేదు, మా టైమర్ అయిపోతుంది కదా, నువ్వు why are you not doing అని నేను నీ మీద కోపంతో ఆయన మీద అరిచిన నేను.
ఓకే.
నిఖిల్ మీద. Do you remember that scene? ఆ పాలే బయటికి తీయలేదు, ఆమె ఎంతసేపు అవుతుంది అంటే ఫైవ్ మినిట్స్ అంటాను టూ మినిట్స్ అంటాను, నువ్వు why are you doing this and timer తోని మనం చేయాలి. So that is already a pressure for us. నువ్వు వచ్చి అక్కడే నించొని జస్ట్ ఫీల్ అట్, లేదంటే వాళ్ళు ఏమైనా నెక్స్ట్ వీక్ అట్లా చేయండి అర్థమవుతుంది నీకేమన్నా.
ఓకే.
ఓకే, ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఆడ నించొని ఇంకేం సేపు అవుతుంది ఇంకేం సేపు అవుతుంది ఇంకేం సేపు అవుతుంది అంటే ప్రెషర్ ఫీల్ కారా?
అన్నిసార్లు నేను అడగలేదు సోనియా, ప్లీజ్ నువ్వు వెళ్ళి చూసుకో.
ఐదు సార్లు అడిగి అండ్ సరే నువ్వు అడగకపోతే when I said I'm feeling pressure, pressure అవుతుంది అట్లా మీదనే కూర్చొని చెయ్యి పని అని అంటే ప్రెషర్ అవుతుంది అని అన్నప్పుడు ఓకే సారీ మీరు ఇష్టం ఉన్నట్టు చేసుకోండి మరి మాకైతే ఐదు నిమిషాలు కావాలి అని అనాలి కదా.
నేను అలా చెప్పలేదు.
ప్రెషర్ తీసుకోకు అని అంటే
అరే నేను అక్కడ జస్ట్ నించున్నా సోనియా, అక్కడ ప్రెషర్
అరే నించుంటే మేము ఎందుకు అంటాం Prerana? Why will I feel pressure just నించున్నందుకే?
నేను నించున్నప్పుడే నువ్వు అది చెప్పావు.
నువ్వు ప్రతిసారి వచ్చి your checking. If that is not true just tell.
దానికన్నా ముందు దానికన్నా ముందు నేను చెప్పాను.
Only you are there right?
Nikhil was there.
నేను
నేను దానికన్నా ముందు స్టార్ట్ చేయండి గైస్, ఎందుకంటే మేము కుకింగ్ కోసం ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం. కానీ మీకు ఆకలేస్తుంది, జస్ట్ టీ పెట్టుకుంటారు.
Prerana నువ్వు స్టార్ట్ చేయనంగానే స్టార్ట్ చేయడం కాదు, మాకు అన్ని థింగ్స్ అరేంజ్ చేసుకోవాలా, టైం మేనేజ్మెంట్ చూసుకోవాలా మేము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తున్నా, ఒక్క నిమిషం నేను చెప్తున్నా. అక్కడ అక్కడ
అండ్ యా నువ్వు అట్లా తీసుకొస్తే మస్తున్నాయి, నేను పర్సనల్ గా ఫీల్ అయినవి కూడా చాలా ఉన్నాయి ప్రేరణ.
నువ్వు యాక్చువల్లీ తీసుకొచ్చావు దీన్ని, నేను తీసుకురాలేదు సోనియా.
ఏది
ఈ పాయింట్ మొత్తం నువ్వు తీసుకొచ్చావు.
నేను అదే చెప్తున్నా, you are you are not getting convince.
నువ్వు తీసుకొస్తే నేను మాట్లాడాలి.
నువ్వు చేసిన దాన్ని ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తున్నావు, but you're not able to understand after four like after like almost seventy days or sixty days అనుకుంటా కదా మీరు ఇక్కడ దాకా వచ్చింది.
ఆ?
ఫస్ట్ వీక్ లో నువ్వు ఏదైతే చేసినావో అదే ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నావు, దానికి కూడా నువ్వు మార్చుకోవడానికి రెడీగా ఉండట్లేదు. You are still defending for yourself, making you feel that you know చాలా గొప్ప, నేను చాలా తోపని ఫీల్ అవుతున్నావు, మరి ఏమో తెలియదు నాకు.
నేను నేను అలా ఫీల్ అవ్వట్లేదు. ఇప్పుడు
You are not able to understand what exactly is the point. Explain చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్పు రైట్ కాదు, రైట్ తప్పు కాదు,
సోనియా ఒక నిమిషం, ఒక్క నిమిషం సోనియా, ఒక్క నిమిషం. నేను చేసిందంతా ఇది నువ్వు తప్పు చేసావు, ఇది తప్పు చేసావు అంటే ఓకే ఫైన్, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో మా నీ పాయింట్ ఆఫ్ నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు exactly so wait, నీ point of view exactly, so it's not the truth.
తప్పే కదా ప్రేరణ. ఇప్పుడు ఆయన అట్లా అట్లా చేయడము తప్పే. Of course I'm here to express my point of view and I'm not here to express the whole world's point of view.
నువ్వు చెప్తున్నప్పుడు అది ఎందుకు చేసా అని చెప్పుకోవడం నా డ్యూటీ. నేను ఊరికూరికే చెయ్యను, తప్పు అనుకుని చెయ్యను.
ఊరికే చేసినావు, ఆమె విషయంలో చేసినావు, నిఖిల్ విషయంలో ఫుడ్ విషయంలోనే చేసినావు, అండ్ చీఫ్ గా అయినప్పుడు వర్క్స్ అందరికీ ఇలాగా like you know the way you say, అదే నేను చెప్పేది, the way you say ఏంటిదంటే కమాండింగ్ ఉండాలా, కానీ also understand that they are not your employees or they not your people.
నేను నేను ఎప్పుడు నేను ఎప్పుడు అలా చెప్పలేదు సోనియా, ప్లీజ్.
ఒక రెస్పెక్ట్ ఇచ్చి please రా బాబు చేస్తారా, ప్లీజ్ రా బాబు చేస్తారా.
I అలానే నేను చెప్పాను సోనియా.
ఒకవేళ వాళ్ళు రిపీటెడ్ గా రిక్వెస్ట్ చేసి చేయకపోతే it is fair enough you get little tough.
అసలు చెయ్యట్లేదు అన్నప్పుడే ఆ పాయింట్ వచ్చింది. yeah, నీకు తెలీదు, నేను నీట్ గానే చెప్తే చెయ్యకపోతే అది వచ్చింది.
Prerana, నేను చూసినంత వరకు మాత్రం నేను ఎప్పుడు కూడా నీ ఫేస్ లో నీట్ గా, కూల్ గా, ప్లెజెంట్ గా చెప్పిన ఫేసే లేదు.
గైస్, నేను ప్లెజెంట్ గా ఎప్పుడు చెప్పలేదా? అసలు ప్లెజెంట్ గా చెప్పలేదా నేను?
అన్న, గొడవైన తర్వాత నువ్వు చెప్పి నువ్వు ప్లెజెంట్, కానీ గొడవ కాకముందు ఒకటి టూ త్రీ ప్లేసెస్ అదే నేను కూడా ఒకరి ఇప్పుడు లీడర్ అంటే అందరికి లీడర్ మేడం, అందరితో ఒకటే ఎలాగా నిష్పక్షపాతంగా ఉండాలి.
నీకు కాదు గౌతమ్, నీకు కాదు. నీకు ప్లెజెంట్ గా చెప్పినప్పుడు నువ్వు చెయ్యలేదు, అప్పుడు వచ్చింది. ప్రతిదానికి ప్ర- ప్రతిదానికి.